ఇంటింటి కార్యక్రమానికి గార్లదిన్నె మండలం కేశవాపురం గ్రామంలో ఈరోజు పర్యటించడం జరిగింది. కార్యక్రమానికి శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, మండల కన్వీనర్ పాండు గారు, గ్రామ నాయకులు, మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతా కూడా ఈరోజు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఏడాది పాలనలో మనం ఇచ్చినటువంటి హామీలు ప్రజలకు అందుతున్నాయా, అందకపోతే ఎందుకు అందట్లేదు అని ఈరోజు ప్రతి అధికారితో కూడా ఈరోజు మనము ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. మహిళలు, వృద్ధులు, అన్నయ్యలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పెన్షన్ 3000 పెన్షన్ని 4000 ఒకేసారి చేసి ఈరోజు వృద్ధులను పెద్ద కొడుకుగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదుకుంటున్నారు. వికలాంగులకు 6000 చేశారు. అదే మంచం మీదే ఉండి ఇబ్బంది పడుతున్న వ్యక్తులకు 15,000 రూపాయలు చేసి ఈరోజు ఆర్థిక సాయం అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి తల్లికి కూడా వందనం తెలియజేస్తూ ఈరోజు బిడ్డలను చదివించాలి, ప్రతి బిడ్డకు కూడా చదువు అందాలి అని ఈరోజు ఒక గొప్ప ఆలోచనతో మనలో అదనపు వసతులు ఏమైనా అవసరం ఉన్నాయా, మౌలిక సదుపాయాలు కూడా ఎప్పుడూ కూడా దాన్ని పట్టించుకోలేని పరిస్థితి 5 సంవత్సరాల్లో మనం చూసాం. కానీ ఈరోజు ప్రతి స్కూల్లో కూడా అదనపు గదులను నిర్మించేందుకు కూడా నిధులను కేటాయిస్తా ఉన్నాము. ముఖ్యంగా పిల్లలకు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరిట ఒక కిట్ని ఇచ్చారు. బ్యాగ్స్ కానీ, బుక్స్ని కానీ, యూనిఫామ్ కానీ, స్కూల్ షూస్ని కానీ, పుస్తకాలని కూడా ఎక్కడా కూడా రాజకీయాలకు ఇవి తావు లేకుండా, రాజకీయాలు అంటనీయకుండా ఈరోజు పిల్లలందరికీ కూడా సమానంగా చూసి ఈరోజు అంత గొప్ప కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. పౌష్టిక ఆహారాన్ని అందించాలి పిల్లలకి, మంచి భోజనం పెడితే వాళ్ళకి మంచి విద్య అభ్యసిస్తారు అని గొప్ప ఆలోచనతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన చేసి ఈరోజు సన్న బియ్యంతో వాళ్ళకి స్కూల్లో మధ్యాహ్న భోజనాన్ని, డొక్కా సీతమ్మ గారి భోజనాన్ని ఈరోజు పిల్లలకు అందిస్తున్నాం. చాలా మంది మన ఇంట్లో కూడా ఈరోజు సన్న బియ్యం తినమమ్మా, దొడ్డు బియ్యమే తింటా ఉంటాం. అట్లా పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి. కానీ పిల్లలు అట్లాంటి పరిస్థితుల్లో ఉండద్దు, పౌష్టిక ఆహారం అందించాలి. మంచి ఆహారం అందిస్తే వాళ్ళు బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, యాక్టివ్గా ఉండి చదువుకుంటారు అని గొప్ప ఆలోచన చేశారు. ఈరోజు భేదాలు లేకుండా ప్రతి బిడ్డకి కూడా మంచి ఆహారం అందిస్తూ ఉన్నాం. తల్లిదండ్రులందరూ కూడా పిల్లల గురించి ఆలోచన చేయాలని పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఎప్పుడూ పెట్టలేదు. ఆ ఆలోచన ఎప్పుడు రాలేదు గత ప్రభుత్వంలో.
తల్లికి వందనం ఇస్తూ ఈరోజు ప్రతి బిడ్డని ఈరోజు స్కూల్కి వెళ్ళే కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం. గతంలో మనం చూసాం, ఒక బిడ్డకే అమ్మఒడి అని వేశారు. మళ్ళీ అన్ని వేరే బిడ్డలు ఎవరైతే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్న బిడ్డలు చాలా మంది కూలి పనులకి లేదంటే ఇంట్లో పనులకి చేసుకునే పరిస్థితిని మేము చూస్తున్నాం. అలా పరిస్థితి ఉండకూడదు మన ప్రభుత్వంలో. ప్రతి బిడ్డ కూడా చదువుకోవాలి. మన తల్లిదండ్రులమంతా కూడా కూలీ నాలి చేస్తూ ఉన్నాం, వ్యాపారాలు చేస్తూ ఉన్నాం, దూర ప్రయాణాలు చేస్తూ ఉన్నాం, డబ్బు సంపాదిస్తూ ఉన్నాం. ఎందుకు? పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచి భవిష్యత్తు ఉండాలనే కారణంతోనే కదా మనం అంతా కూడా కష్టపడతా ఉన్నాం. ఆ కష్టంలో మీకు కూడా చేయూతనివ్వాలని ఈరోజు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మీ అన్నగా, మీ పెద్ద కొడుకుగా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు ఇస్తున్నటువంటి హామీని ఈరోజు అమలు చేశాం. అక్కడ పార్టీలను చూడలేదు, వర్గాలను చూడలేదు, మఠాలను చూడలేదు. ప్రతి ఇంటికి కూడా బిడ్డ ఉంటే ఆ బిడ్డ చదువుకోవాలనే ఆకాంక్షతో ఈరోజు స్కూల్కి పంపిస్తా ఉన్నాం. ఈరోజు పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏం చేస్తే పిల్లలకి ఇంకా మెరుగైన వసతులు అందించవచ్చు అని ఒక ఆలోచనతో కూడా ఈరోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ని కూడా తీసుకోవడం జరిగింది. అంటే పిల్లల గురించి మీరు కాదు, మీకోసం మేము ఉన్నాము అని ప్రభుత్వం కూడా మీకు చేయూతనిచ్చి ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందని ఈ సందర్భంగా ఇక్కడ గ్రామస్తులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో హామీలు గతంలో వైసీపీ ప్రభుత్వాలు ఇచ్చారు, అవన్నీ పేపర్కే పరిమితం అయ్యాయి. మనం కేశవాపురం గ్రామంలో ఈరోజు తిరుగుతూ ఉన్నాం. ప్రతి రోడ్డు, ప్రతి వీధిలో వేసిన రోడ్డు ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్న అన్నయ్యలు వేసిన రోడ్లే ఇవి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాణ్యతతో ఈ రోజు 6 సంవత్సరాలైనా కూడా ఎక్కడ కూడా గుంతలు లేని పరిస్థితి, ఇంకా చూసుకుంటే కాలువలు లేని పరిస్థితిని మన దృష్టికి తీసుకురావడం జరిగింది. మనం చూసుకుంటే మన ఇళ్ళలంతా కూడా దగ్గరగా ఉండే ఇల్లులు, రోడ్డు వేస్తే కాలువలు సరిపోలేని రోడ్లు, అవునా? దాని మీద పరిష్కరించకుండా ఈరోజు గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు పట్టించుకోలేని పరిస్థితి. గ్రామాల్లో సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితి నుంచి ఈరోజు అధికార యంత్రాంగం అంతా కూడా మీ ఇంటి ముందుకు వచ్చి పరిపాలన అందిస్తా ఉన్నాం, సమస్యలు కనుక్కుంటా ఉన్నాం, అక్కడికే తీర్చగలిగితే సమస్యలన్నీ కూడా అక్కడే తీరుస్తా ఉన్నాం. ఒక మంచి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఎన్నుకున్నారని, మేమంతా కూడా మంచిగా బాధ్యతగా పనిచేయాలని ఈ రోజు సంవత్సరం అయినాక మనము ఊర్లలో తిరుగుతూ ఉన్నాం. గతంలో ఇట్లాంటి మీకు పరిస్థితులు ఎప్పుడూ రాలేదు. ఎన్నికల సమయంలోనే నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ కనిపించారు. ఇప్పుడు అలా కాదు. అదేవిధంగా 4 ట్రాన్స్ఫార్మర్స్ 25 కేవీలు అగ్రికల్చర్ అంటే వ్యవసాయం కోసము ఈరోజు ఆ ట్రాన్స్ఫార్మర్స్ని మనం ఇన్స్టాల్ చేసాము. అంటే దాదాపు 5 ట్రాన్స్ఫార్మర్లు ఈ రోజు ఈ గ్రామానికి మనము శాంక్షన్ చేసుకొని ఈరోజు అవి నడుస్తూ ఉన్నాయి. సో ప్రతి రంగంలోనూ కూడా మీరు ఇబ్బంది పడకుండా ఉండేందుకు మేము కష్టపడతా ఉన్నాము. నీటి సమస్య ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి అని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. గ్రామస్తులు ఒకటి కాల్వల గురించి తెలియజేయడం జరిగింది. మెయిన్ రోడ్ దగ్గర మేము కాల్వలు కూడా పరిశీలిస్తూ ఉన్నాము. ఎందుకంటే డ్రైనేజ్ అంతా కూడా ఒక చోట చేరి అది బయటికి వెళ్ళడానికి మనకి వసతి లేదు. ఎందుకంటే చాలా మటుకు ఇక్కడ అందరూ కూడా పట్టాలు ఉన్నాయి, సొంత పట్టాలు ఉన్నాయి. కాబట్టి ఎవరో ఒకరు అడ్జస్ట్ అయ్యి మాకు ఈ వసతికి ఈ డ్రైనేజ్ కాలువలు అవుట్లెట్ కోసం ఎవరైనా సహకరించగలిగితే ఖచ్చితంగా అవి కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈలోపు గవర్నమెంట్ మీ అందరికీ ఇంకుడు గుంతల్ని ప్రపోజ్ చేస్తా ఉందమ్మా. ఎవరింటి దగ్గర వాళ్ళు ఇంకుడు గుంతలు పెట్టుకోగలిగితే మీ ఇంట్లో డ్రైన్ అంతా కూడా దాంట్లో ఇంకిపోతుంది, మీకు ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ ఉండదు. మీరు ఆ ఇంకుడు గుంతలు పెట్టుకోగలిగితే ప్రభుత్వమే మీకు 3000 రూపాయలు వరకు మీకు డబ్బులు కూడా ఇస్తుంది.